Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Sir, ఇంకా కొన్ని గంటల్లోనే పోలింగ్ జరగబోతుంది, అన్నీ సిద్ధమైపోయారా? ఒకవేళ ప్రజలు ఇప్పుడు మీకు ఓటు వేయాలంటే ఎందుకు వేయాలి, ఏం చెప్తారు, మీ సమాధానం ఏంటి?
కొన్ని గంటలు సిద్ధమంటే దాదాపు మేము రెండేళ్ల ముందు నుంచి సిద్ధంగానే ఉన్నాం, సంవత్సరం ముందు ఉన్నాం, ఎప్పుడు ఎన్నికలైనా సిద్ధంగానే ఉన్నాం. ఎందువల్లంటే డే వన్ నుంచి వచ్చిన రోజు నుంచి ప్రజలు ఏ మ్యాండేట్ అయితే ఇచ్చారో, ప్రజలకు ఏమి హామీలు ఇచ్చారో అవి ఫస్ట్ ఇయర్లోనే చాలా వరకు పూర్తి చేయడం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత వాటి ఎక్స్టెన్షన్ ఏది చేసినా కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ రావడం. అందువల్ల ఏ క్షణంలో ఎప్పుడు జరిపినా సిద్ధంగానే మా పార్టీ ఉంటూ వచ్చింది. ఇప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాం. ఇక ఎందుకు వేయాలి అనడానికి ఈ ఐదేళ్ల పాలనే ఒక నిదర్శనం, అదే నిలబడుతుంది ఓ బెంచ్ మార్క్ లాగా. నేను మళ్ళీ రిపీట్ చేయడం ఇవన్నీ అనవసరం. కానీ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆఖరికి వచ్చేసరికి అన్నీ ఒక దీనికి సారమంతా ఒక దగ్గరికి వస్తుందమ్మా. ఏ పార్టీని నమ్మాలి, ఏ నాయకుడిని నమ్మాలి. ఇక్కడికి వచ్చేసరికి రెండు రీజనల్ పార్టీలు, అటువైపు కూటమిని పెట్టుకున్న వాళ్ళు నేషనల్ పార్టీ ఉన్నా అది జీరోకు దగ్గరగా, ఇంకొకరు ఉన్నా అది పార్టీ లక్షణాలు లేని గ్రూప్ అది పవన్ కళ్యాణ్. సో అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అంటే ఇద్దరు కూడా రెండు సారూప్యాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఏమో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, దాంట్లో పద్నాలుగు పంతొమ్మిది మధ్య రీసెంట్ పీరియడ్లో ముఖ్యమంత్రిగా ఉన్నారు రాష్ట్రానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టర్మ్ ఫైవ్ ఇయర్స్ ఉన్నారు. అంటే ఇద్దరు రూలింగ్ పాలన అనుభవం ఉంది, అందులో ఆయన ఎక్కువ అనుభవం ఉంది, ఈయన తక్కువ ఈ ఈ పీరియడ్లో వచ్చారు. లాస్ట్ పీరియడ్లో చంద్రబాబు గారు ఉన్నారు. రీజనల్ పార్టీలో ఇప్పుడు జాతీయ పార్టీలోనే లీడర్ బేస్డ్ ఇదిగా నడుస్తుంది. బీజేపీ అంటే మోడీ గారు అంటాం. అట్లాగే ఇంక రీజనల్ పార్టీలో సహజంగానే జాతీయ పార్టీలోనే అలా ఉన్నప్పుడు ఇక్కడ కూడా వ్యక్తులే ప్రధానం అవుతారు. అలాగే వైఎస్ఆర్సీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, టీడీపీ అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరు. అప్పుడు కావాల్సింది జనం చూజ్ చేసుకోవాల్సింది వైఎస్ఆర్సీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కంటిన్యూ చేయాలన్నా, లేదా పద్నాలుగు పంతొమ్మిది మధ్య పాలించిన నారా చంద్రబాబు నాయుడు అంటే టీడీపీని మళ్ళీ తెచ్చుకోవాలన్నా, ఈ రెండింటి మధ్య. ఇక్కడ మేము అనుకోవడం మాకు హండ్రెడ్కు ఒక రెండు వందల మార్కులు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి. ప్రజలు కూడా అదే అనుకుంటున్నారని గట్టిగా ఎక్కడికి పోయినా కనిపిస్తుంది. కారణం ఏమిటి అంటే ఏదైతే చేయగలనో అదే చెప్పి ఆ చేయగలిగిన వాటిని పూర్తిగా అమలు చేసి అవి కూడా దాని ఫలితాలు కూడా మరింత ప్రతి పేదకు ఉపయోగపడేట్టు, లేదంటే రాష్ట్రానికి ఉపయోగపడేటట్టు అలాంటి స్కీములు తీసుకొచ్చి పరిపాలనను కింది వరకు తీసుకెళ్ళగలిగి ఒక ఆదర్శప్రాయమైన పాలన అంటే ఇక్కడ ఉంది. కోర్ సెక్టర్స్ విద్య, వైద్యం, వ్యవసాయం లాంటి మీద ఫోకస్తో దేశంలోనే అగ్రగామిగా దీన్ని తీసుకురావడం, ఇట్లా మహిళా సాధికారత, అట్టడుగు వర్గాల సాధికారత, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రికార్డే ఉంది.
అలాగే పల్లె రూపమే మారిపోయింది. ఎప్పుడైతే డీసెంట్రలైజేషన్ కింది వరకు తీసుకెళ్ళామో, I mean village secretariats కానీ వాలంటీర్ల సిస్టమ్ కానీ తెచ్చి మీకు రైతులకు సంబంధించి, హెల్త్కి సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి కింద ఎల్కేజీ కింద నుంచి ప్రీ ప్రైమరీ దగ్గర నుంచి యూజీ పోస్ట్ పీజీ వరకు ఓ పాలసీ, ఎడ్యుకేషన్ పాలసీ మార్చడం. అంటే అలాగే వైద్యంకి సంబంధిస్తే పిహెచ్సి దగ్గర నుంచి, విలేజ్ క్లినిక్ దగ్గర నుంచి టెర్షియరీ కేర్ అంటే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వరకు ఒక చైన్ తీసుకోవడం. అలాగే అగ్రికల్చర్ మొత్తం ఇక్కడ కింద గ్రాస్ రూట్ లెవెల్లో ఆర్బీకేలను పెట్టి దాన్ని హబ్గా చేసి, అంటే రైతులకు సంబంధించిన అన్ని యాక్టివిటీస్కు అది కేంద్రంగా చేసి వాళ్ళకు మొత్తం సంబంధించిన ఇన్పుట్స్ అక్కడ ఇవ్వడము, అక్కడ నుంచి వచ్చింది తీసుకోవడం, మార్కెటింగ్ దగ్గర నుంచి అంటే విత్తనం దగ్గర నుంచి విక్రయం వరకు హెల్ప్ ఇస్తూ దీన్ని యూనివర్సిటీలతో అనుసంధానం చేయడము. అలాగే రైతు రిలేటెడ్ కానీ వ్యవసాయం రిలేటెడ్ యాక్టివిటీ అంతా కూడా టాప్ లెవెల్కి తీసుకెళ్ళ అక్కడ కూడా కోఆర్డినేట్ చేయడం. అంటే ఈ మొత్తం ఈ మూడు సెక్టర్స్ ఒక పక్క విలేజ్ యూనిట్గా చేసుకొని అక్కడ పెట్టారు, ఎడ్యుకేషన్, హెల్త్, అగ్రికల్చర్. అలాగే పైన కోర్ సెక్టర్స్ ఏవైతే స్టేట్కు లైఫ్ లైన్ వాటిని కూడా టాప్ లెవెల్లో కూడా ఇంటర్నేషనల్ వరల్డ్ క్లాస్ దీనికి తీసుకెళ్తున్నాం. ఇది కాక కన్వెన్షనల్ డెవలప్మెంట్కు భిన్నంగా మనకున్న పెద్ద స్ట్రెంగ్త్, డిసడ్వాంటేజ్ అని ఎన్నెన్నా మన అడ్వాంటేజ్ వచ్చి కోస్ట్ లైన్. తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల దాకా ఉన్న కోస్ట్ లైన్ను మొత్తం ఆప్టిమమ్ యూటిలైజ్ చేసుకోవడం అంటే పోర్ట్లు పెరగాలి, ఫిషింగ్ హార్బర్లు పెరగాలి, పోర్ట్లు నాలుగు కొత్త పోర్ట్లు రెడీ అవుతున్నాయి. నిన్న నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో చూపించాను వాటిని. రామాయపట్నం అయిపోతుంది అండ్ మిగిలినవి కూడా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో అయిపోతే ఒక్కసారి వచ్చాక ఇమాజిన్ పోర్ట్ బేస్డ్ ఎకానమీ, దాని related export export oriented units రావడము, ఆక్వా ఇది రంగం పెరగడము, వీటన్నిటి వల్ల టూరిజం పెరగడము, దీనికి లింక్గా entire coast line would be thriving, vibrate, బాగా వైబ్రెంట్గా మారి and activity, economic activity as well as employment generation ఇది వస్తుంది. దీనికి తోడు అన్నిటికంటే అంటే ఈ సెక్టర్స్ అన్నిటికీ ఫీడ్ చేయడానికి, అలాగే గ్లోబల్గా కూడా మన హ్యూమన్ రిసోర్సెస్ వీళ్ళందరూ వెళ్ళడానికి human man power, skill development అనేది ఒక మేజర్ దీని కిందికి దా థ్రస్ట్ ఏరియా కింద చూసుకొని దాన్ని కూడా చేస్తున్నాం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.